వికారాబాద్ జిల్లా పరిగి పరిసర ప్రాంతాల్లో భూ ప్రకంపనలు 2 నుంచి 3 సెకండ్లు కంపించిన భూమి. రంగాపూర్, బసిరెడ్డిపల్లి, న్యాయత్ నగర్ ఇళ్ల నుండి బయటకు వచ్చిన జనాలు. తెల్లవారుజామున 3:47 సమయంలో భూకంపం సంభవించింది. భూ ప్రకంపనలపై గుంపులుగా చేరి చర్చించుకుంటున్న జనాలు. భూ ప్రకంపనలపై అప్రమత్తమైన అధికారులు. బాసిరెడ్డిపల్లికి చేరుకున్న పోలీసులు. గ్రామస్తులను ఆరా తీస్తున్న పోలీసులు.
అంటే కదిలిచ్చింది సార్ ఆల్రెడీ.
ఆల్రెడీ మేము ఉన్నాము ఆల్రెడీ.
కదిలిచ్చింది, జలికిచ్చింది ఆల్రెడీ.
బీరువాల మీదకి వెళ్ళి భోగానికి అవి పెట్టి
కింద పడ్డాయి.
ఏందని చూస్తే పిల్లాయేమో అనుకున్నాం సార్ మేము, మాకు తెలియదు కదా. లేదు చూస్తే భూకంపం అని చెప్పి పిల్లలు అరే ఇది భూకంపం ఎక్కడ ఊపినట్టు అవుతున్నది, ఇదేదో షేక్ జరుగుతుంది, భూకంపం చిన్న ఉన్నప్పుడు వచ్చింది అట్లా అని చెప్పి పిల్లల్ని ఇట్లా బయటకు తీసుకుని వెళ్ళాము.
పబ్లిక్ అంతా బయటకు వచ్చింది సార్. చూసి అందరూ పబ్లిక్ అంతా ఇక
3:50 సౌండ్ వచ్చింది.
ఇట్లయింది అట్లయింది అప్పుడు అందరికి అర్థమైపోయింది. ఆ టైంలో అర్థమైపోయింది.
రాత్రి భూకంపం వచ్చింది. 4 గంటల రాత్రికి లేచినాము. లేస్తే గలగల వంకింది. 2-3 బండలు పడ్డాయి. ఏందబ్బా అని చూసినాము, 2-3 బండలు పడ్డాయి.
నా పేరు బాలయ్య, బసవపల్లి గ్రామం. భూమి కదిలింది. పండుగ దుప్పటి కదిలిన గిన్నెలు ఇట్లా దడుమని కింద పడ్డాయి.
ఎన్ని గంటలకు?
3:30 4 గంటల మధ్యలో 2 సెకండ్లు ఇట్లా కదిలింది భూమి.
రాత్రి 3:58 ఇట్లా ఒకటి చప్పుడు వచ్చింది. 2-3 సెకండ్లు భూకంపం వచ్చింది, మళ్ళీ వెళ్ళిపోయింది.
అంటే భూకంపమే అనుకున్నారా ఎట్లా?
మేము ఏదో ఒకటి యాక్సిడెంట్ అయిందా ఏంది, మెయిన్ రోడ్డు మీద ఉన్నాం కాబట్టి యాక్సిడెంట్ అనుకున్నాం. కానీ బయటికి వెళ్ళి చూస్తే అది భూకంపం లాగా వచ్చింది, మొత్తం కదిలింది.
ఇల్లులకి వెళ్ళి అందరు బయటకు వచ్చారు.
బయట అందరు ఇంటిలోకి వెళ్ళి బయటికి వచ్చారు.